అండి, నేను rajak. మనందరం కూడా అనుకుంటున్నాం, ఏంటి టీడీపీ పార్టీ సైలెంట్ అయిపోయింది, వైసీపీ అంతా టార్గెట్ చేసింది కదా, ఏకంగా chandrababu నాయుడు గారి పార్టీ ఆఫీస్ మీదకి తీసుకెళ్ళిపోయినారు కదా, జోగి రమేష్ అయితే కనుక మందం తీసుకుపోయినాడు కదా, అలాగే chandrababu నాయుడిని జైల్లో పెట్టినారు కదా, నారా లోకేష్ని టార్గెట్ చేసినారు కదా, pawan kalyan గారిని టార్గెట్ చేసినారు కదా, మరి ఏంటి టీడీపీ వాళ్ళు సైలెంట్ అయిపోయినారు? నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ దగ్గరికి వస్తే ఆయనకి ఒక గౌరవాన్ని ఇవ్వండి, ప్రత్యర్థి పార్టీ అయినప్పటికీ కూడా అని చెప్పేసి chandrababu నాయుడు గారు అనడంతో అంతా కూడా ఏంది పెద్ద ఆయన ఎలా అయిపోయాడు అని చెప్పేసి అనుకుంటే, కట్ చేస్తే తెల్లారికి మామూలు మూత కాదు. ఈరోజు పొద్దున్న 4 గంటల నుంచి అసలు సినిమా స్టార్ట్ అయిందంట. సినిమా మామూలు సినిమా కాదు, మనందరికీ తెలిసిందే కదా, chandrababu నాయుడు గారి ఇంటి మీదకి మనుషులు తీసుకొని పోయినారు. సో వాళ్ళ పార్టీ ఆఫీస్లో, వాళ్ళ సెంట్రల్ పార్టీ ఆఫీస్ని ఏం చేసినారు, కొట్టితే అద్దాలు మొత్తం పగిలిపోయినాయి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి సంబంధించి ఒక ప్రాంతాన్ని ఏదో లీజుకి తీసుకున్నారంట, ఒక 90 ఏళ్ళకు మరి ఎంతో తీసుకొని దాంట్లో కట్టడాలు కట్టినారంట. ఇది అక్రమ కట్టడాలు అని చెప్పేసి సిఆర్డీ అధికారులు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మొత్తాన్ని కూడా కూలగొట్టి అవతలేసినారు. ఆ విజువల్స్ నేను పక్కన పెడతా అనమాట. సో ఆంధ్ర రాష్ట్రంలో అక్రమ కట్టడాల కూల్చివేతలు ఊపందుకున్నాయి. తాడేపల్లిలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కుప్ప కూల్చేశారు. ఈ రోజున తెల్లవారుజాము నుంచే పోలీసుల భద్రత నడుమ కూల్చివేతలు చేపట్టారు. నిర్మాణ దశలో ఉన్నటువంటి భవనాన్ని భారీ బందోబస్తు నడుమ ప్రొక్లైనర్లతో కూల్చివేయడం జరిగింది. ఒక ఫ్లోర్ అయితే వేసేసినారనమాట. ఆ పై దానికి పిల్లర్లు పోస్తున్నారనమాట. ఇంకా స్లాబ్ వేసిన దానికి ఇంకా సెంటరింగ్ కర్రలు అలాగ ఉన్నాయి అనమాట. పెద్దదే కట్టారు. జేసీబీలో ఒక 4-5 తీసుకుపోయినారు. దడేలు దడేలు కోరితే మొత్తం ఏది మన ప్రజావేదికని కూల్చినారు కదా. ప్రజావేదిక సొమ్ము ఎవరిది? మీరు కొంతమంది దీంట్లో అపార్థం చేసుకోవచ్చు. ఏంది chandrababu నాయుడు గారు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూర్చినట్టుగానే కూల్చేస్తున్నాడా, జనం సొమ్ము నాశనం చేస్తున్నాడని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాదండి, ఈ కట్టడం ఏదైతే ఉందో ఇది ప్రజా సొమ్ము కాదు, ఇది వాళ్ళ సొంత సొమ్ము అనమాట, వాళ్ళ పార్టీ సొమ్ము అనమాట, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి డబ్బులు అంతే తప్ప ఇది ప్రజలకి సంబంధించిన సొమ్ము కాదు. మనం ట్యాక్సులతో కట్టించుకునేటటువంటి నిర్మాణం అయితే కాదు. కానీ ఆ భూమి ఏదైతే ఉందో అది మాత్రం ఎలాంటి అనుమతులు పర్మిషన్స్ లేకుండా కట్టడం కారణంగా కూల్చి అవతలేసినారు. శనివారం ఉదయం అంటే ఈరోజు ఉదయం 5 గంటల ప్రాంతంలో నిర్మాణంలో ఉన్నటువంటి భవనం వద్దకు చేరుకున్నటువంటి మున్సిపల్ అధికారులు ప్రొక్లైనర్లని బుల్డోజర్లతో కూల్చివేయడం స్టార్ట్ చేసినారనమాట. స్లాబ్ వేసేందుకు సిద్ధంగా ఉన్నటువంటి భవనం పిల్లర్లని కూల్చేశారు. ఆ భారీగా మోహరించినటువంటి పోలీసుల సమక్షంలో ఈ చర్యలు చేపట్టడం జరిగింది. అదే సమయంలో ఆ ప్రాంతానికి కొంతమంది వైసీపీ నేతలు కార్యకర్తలు కూడా రాకుండా దిగ్బంధనం చేసినారు. ఇదిలా ఉంటే నిర్మాణంలో ఉన్నటువంటి ఈ భవనాన్ని కూల్చేయాలన్న సిఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ను సవాల్ చేస్తూ వైఎస్ఆర్సీపీ హైకోర్టు అయితే ఆశ్రయించింది. ఇదే విషయాన్ని సిఆర్డీఏ కమిషనర్ దృష్టికి కూడా వైసీపీ న్యాయవాది తీసుకెళ్లారట. అయినప్పటికీ కూడా సిఆర్డీఏ అధికారులు అయితే కూల్చేశారన్నట్టుగా వార్త యొక్క ఉద్దేశం. సో మొత్తానికి చెప్పేది ఏంటంటే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. మనకి గవర్నమెంట్ అధికారం ఉందని చెప్పేసి పక్కనోడి పార్టీ ఆఫీస్ మీద వెళ్తే కనుక మనకంటూ ఒక టైం వచ్చింది. ఆ టైం వచ్చినప్పుడు మనం కూడా సినిమా చూపించవచ్చు అని చెప్పేసి క్లియర్గా చూపించేసినారు వైసీపీ, టీడీపీ, సిఆర్డీఏ అధికారులు. దీన్ని టీడీపీ ఇంక్లూడ్ చేయడానికి లేదండి. దీంట్లో టీడీపీని ఇంక్లూడ్ చేయడానికి ఏడుంది, ఎక్కడుంది టీడీపీని ఇంక్లూడ్ చేయడానికి? సో ప్రొసీడింగ్స్ సవాల్ చేస్తూ అయితే వైసీపీ వాళ్ళు వెళ్ళినారంట. చూడాలి మరి ఏం జరగబోతుందో. మొత్తానికైతే చెప్పినా కదా, గీతం యూనివర్సిటీకి సంబంధించినటువంటి బిల్డింగ్లే కొన్ని కూలగొట్టినారు. అదేవిధంగా మన వైజాగ్కి మన ఈసారి మన అమరం గారు పోటీ చేస్తున్నారు కదా గాజువాక నుంచి. సో పల్లా శ్రీనివాసరావు గారికి సంబంధించినటువంటి కొన్ని బిల్డింగ్లు కూలగొల్చినారు. సబ్బం హరిని గారిని కావచ్చు, అదేవిధంగా అయ్యన్న పాత్రుడికి సంబంధించి కావచ్చు, ఇలా టీడీపీ పార్టీ నాయకులు చాలామంది కొంపలు కూల్చినారు. సో వాళ్ళు వదిలిపెడతారా? వదిలిపెట్టే ప్రసక్తులు ఎక్కడ ఉంటాయి? 5:30 నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసినారంటే జాతర మొత్తాన్ని కూడా కూల్చి అవతలేసినారు. బుల్డేజర్లు ప్రొక్లైన్లతో మొత్తానికైతే దుమ్ము రేపి దంచి కొడుతున్నారు. ఆ పక్కన ఏదైనా ఫోటోలో నా వీడియో క్లిప్స్ అయితే ఉన్నాయన్నమాట, బట్ పోస్ట్ చేస్తాను. సో పక్కనైతే పెడతాను చూడండి, మామూలుగా ఉండదు మరి. అంటే అధికారం ఎలా ఉంటుందో దీని సింపుల్ టేస్ట్ అనమాట. నిన్నటి వరకు అనుకున్నారు అంతా కూడా ఏంది వదిలేసినారు వదిలేసినారు వదిలేసినారని. తెల్లారి కట్ చేస్తే నిన్నే అసెంబ్లీ, ఈ రోజు నిన్న అసెంబ్లీ సమావేశాలు, నిన్న ప్రమాణ స్వీకారం చేసినాడు, ఈరోజు చేసినాడు. అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక వర్రా రవీంద్రారెడ్డి అని చెప్పేసి ఒక వ్యక్తి అయితే ఉన్నాడు అనమాట. ఈయన మాట్లాడిన మాట కావచ్చు, ఈయన ఉపయోగించే భాష ఏదైతే ఉందో అది నెక్స్ట్ లెవెల్ అనమాట. దాని గురించి ఏదో తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదనమాట. హోంశాఖ మంత్రి మన వంగలపూడి అనిత గారు అయితే ప్రత్యేక దృష్టి పెట్టి మనోడికి టార్గెట్ చేసినట్టు తెలిసింది. దానికి సంబంధించి నేను తర్వాత అయితే మాట్లాడితే అది సపరేట్ సబ్జెక్ట్ అనమాట. దాని గురించి మనం చక్కగా మాట్లాడుకోవాలన్నమాట. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే కూల్చివేతలు మొదలైనవి, అక్రమ నిర్మాణాలు కూల్చు, మళ్ళీ చెప్తున్నా, జనానికి సంబంధించి సొమ్ముతో కట్టినటువంటి నిర్మాణాలు అయితే కాదు, ప్రజలకు ఉపయోగపడే నిర్మాణాలు అయితే కాదు, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నిర్మాణాలు 5 జేసీబీలు తీసుకొచ్చి దడేలు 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 కుప్ప కూల్చి అవతలేసినారనమాట. కుప్ప కూల్చి అవతలేసినారు. చూడాలి ఏం జరగబోతుందో.